కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎలక్ట్రికల్ డీఈ ఇంటిని జన సైనికులు ముట్టడించారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పై డీఈ మన్నెం విజయ్ భాస్కర్ రావు అనుచిత పోస్టులు పెట్టాడని ఆరోపించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. పొరపాటున షేర్ చేశానని డీఈ విజయ్ భాస్కర్ రావు చెప్పడంతో డీఈ చేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేయించారు.
పవన్ కళ్యాణ్
పోయింది పోయింది పోసేయండి సార్.
జై జనసేన!
మీరు డ్యూటీ ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు మీరు ఎలా పెట్టగలరు? అంటే మిమ్మల్ని పెట్టమని ఎవరు ప్రోత్సహిస్తారు? ఏమండి?
ఇదేంటండి, చంద్రబాబు జైలుకి రోడ్డు మీద పడిన పావలాగాడ. ఏంటి మీ ఉద్దేశం ఏంటి?
మరి ఇది ఎవరు?
మీదేగా, మాదే అన్నారుగా.
ఇది మీదా కాదా?
ఇది మీదేగా అకౌంట్.
దూరం వెళ్దామంటే దూరం వెళ్దామండి, దూరం వెళ్దామంటే దూరమే వెళ్దాం.
కాదండి, ఓకే, ఇవన్నీ మీ కాదు కదా?
వెళ్దామండి. కాదు.
రైట్, మీ కాదు కదా. అసలు సబ్జెక్ట్ అంతా మీయే కాదా? ఇవి
ఒకటండి పరిష్కారం, పవన్ కళ్యాణ్ గారికి తీసుకొస్తాం, ఉప ముఖ్యమంత్రి గారు ఆయన పాలాభిషేకం చేసి క్షమాపణ చెప్పండి మాకు చాలు. లేదు దూరం వెళ్దామంటారా?
మీరేంటో, పోస్టులు ఏంటో మేము కేసు
మేము దూరం వెళ్దాం. మేము ఎలక్షన్ కమిషన్ పాలాభిషేకం చేయండి. చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది పాలాభిషేకం చేయండి.
మీరు నాటకాలు దొంగ మాటలు మాట్లాడబాండి.
తప్పైపోయింది.
మీరు తెలివితేటలుగా మాట్లాడుతున్నారు.
ఒకసారి ఆగు. ఏంటి?
నేను కాదు పెట్టింది అంటున్నాడు.
మీద కూడా
అంజనా పుత్ర
అంజనా పుత్ర అంట. ఏం టైప్ చేసినాడు తెలుగు రాదా మీకు?
పావలాగాడు.
బూతులు తిడతాం తెలుసా? బూతులు తిడతాం తెలుసా అంట.
ఎరా పావలా, మీ అమ్మ చేస్తే సంసారం, జగనన్న చేస్తే వ్యభిచారమా?
బాబు గారి గురించి కూడా
అయినా ఇది జగనన్న ఇల్లు కాదు, ప్రభుత్వం భవనం. ఎరా పావలా, ఎవరికైనా ఇదే శాస్తి. మా జనసేన పార్టీకి కానీ మా జనసేన నాయకులు కానీ జోలికి వస్తే ఎవరిని క్షమించలేదు, ఎవరిని వదిలిపెట్టలేదు. ఒక ఎంప్లాయీ ఉండి జస్టిస్ చలమేశ్వర మీద కూడా పెట్టాడు.
ఏం చేయాలి?
మీరు మాట్లాడిన దానికల్లా పెద్ద బూతులు కాదులే, చూడండి. బాగో.
చేయండి.
ఏం చేస్తా? చెయ్యి చెయ్యి.
చంద్రబాబు నాయుడు గారు కూడా.
నేను.